నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో ఉన్నారు కాలభైరవ ఉపాసకులు నాగభైరవ స్వామి వారు. వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే గురూజీ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాదు. ఏవన్ మంది సుమన్ యూట్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా అష్టకాల భైరవ స్వర్ణాకర్షణ భైరవ ఆశీస్సులు.
Thank you Guruji. Guruji, చాలా మంది ఐశ్వర్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ధనం మూలం ఏదం జగత్ అని కూడా చెబుతూ ఉంటారు. కానీ గ్రహ దోషాల వల్ల, లేదంటే ఏదో ఒక దోషం వల్ల, పుట్టిన గడియల వల్ల, దేనివల్ల ఐశ్వర్యం సిద్ధించదు. సో ఐశ్వర్యం సిద్ధించాలంటే ఎటువంటి మంత్రాన్ని పఠించాలని శాస్త్రం చెబుతుంది?
మా చక్కటి మీరు ఆ సందేహాన్ని వ్యక్తపరిచారమ్మా. దీనికి ఆది శంకరాచార్యులు వారు చక్కగా దేశ పర్యటన చేస్తున్నారమ్మా. నలుదిశలో కూడా శైవ మఠాలని ప్రాప్తి చేసుకుంటూ హిందూ ధర్మాన్ని వ్యాప్తి చేసుకుంటూ ఆయన ఒక గ్రామానికి వెళ్ళడం జరిగిందమ్మా. అక్కడ ఒక నిరుపేదలైనటువంటి బ్రాహ్మణ దంపతుల దగ్గరికి ఆయన వెళ్ళారమ్మా. వెళ్ళేటప్పటికీ వారి ఇంట్లో కనీసం ఇవ్వడానికి మంచినీళ్ళు కూడా లేవమ్మా. ఆతిథ్యం ఇచ్చి కూర్చోబెడదామన్నా అక్కడ ఎటువంటి పరికరాలు కూడా అక్కడ లేవమ్మా. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆ దంపతులిద్దరూ కూడా వెళ్ళి ఆ యొక్క ఉసిరికాయని కోసి ఆయనకి ఇవ్వడం జరిగిందమ్మా. అప్పుడు ఆయన ఆ యొక్క గురుభక్తికి ఎంతో మెచ్చుకుని వారిని తీసుకుని వెళ్ళి ఆ పెరట్లో ఉన్నటువంటి ఆ ఉసిరి చెట్టు కిందకి వెళ్ళి వారిద్దరినీ కూడా నిలబెట్టి చక్కటి ఆదిశంకరాచార్యులు వారు కనకధారా స్తవము అంటారమ్మా. ఓం హిరణ్మయం హిరణ్మయం అతిశీఘ్రమేవ హిరణ్మయం దాపదాపయ స్వాహ అనే మంత్రంతో మొదలుపెట్టమ్మా. అంటే రమారమి ఇరవై నిమిషాలు ఆయన చక్కటి కనకధారాస్తవం అని చెప్పి ఆ మంత్రాన్ని పఠించడం జరిగిందమ్మా. ఆ మంత్రానికి కుబేరుడు ధనలక్ష్మి ప్రసన్నమయ్యి ఆ యొక్క చెట్టునటువంటి ఉసిరికాయలన్నీ కూడా కనక వర్షం కింద, అంటే ఉసిరికాయలే వర్షం కింద ఆ ఇంట్లో కురవడం జరిగిందమ్మా. ఆ దంపతుల ఆనందానికి అంతు లేకుండా అయిపోయిందమ్మా. అన్ అందుకుని ఆది శంకరాచార్యులు వారు ఏదైతే ఆ ఉసిరి చెట్టు కింద పఠించారో ఆ కనకధారా స్తవాన్ని రోజూ కూడా ప్రతి భక్తులు ఇంట వినడం కానీ అలాగే మనం చేసుకోవడం కానీ చేస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో దారిద్ర్యం అనేది ఉండదమ్మా. ఎందుకంటే ధనమూలమిదం జగత్ అన్నారమ్మా. కాంచనం సర్వకార్యాన్ని ఆశ్రయంతు అన్నారమ్మా. అలాగే కౌటిల్యుడు మనకి అర్ధభాగంలో ఏం చెప్పాడంటే అర్ధమే మానవుడికి బలం అన్నాడమ్మా. అంటే ధనమే మానవుడికి బలంట. అటువంటి ధనాన్ని మనకి లక్ష్మీ కటాక్షం ప్రతి ఇంటా ఉండాలంటే ఒక కుబేరుణ్ణి, ఒక లక్ష్మీదేవిని, ఒక స్వర్ణాకర్షణ భైరవుణ్ణి, ఈ ముగ్గురిని కనుక చక్కగా మనం కొలుచుకుంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఇంట దారిద్ర్యం లేకుండా దానం చేసే అంటే శక్తి ఎప్పుడూ కూడా మన చెయ్యి పైనే ఉంటుందమ్మా. అందువల్ల ఈ యొక్క మంత్రాలన్నీ కూడా అంటే ఇది మనం ప్రకటిత విద్యలు కాదమ్మా. ఈ మంత్రాలు గురుముఖతః వారు తీసుకోవాలమ్మా. అందువల్ల మనం ఇప్పుడు చెప్పడానికి వీలు పడదమ్మా ఆ మంత్రాలు. చక్కగా మీ శివాలయాల్లో కానీ అలాగే వైష్ణవాలయాల్లో కానీ చక్కటి గురుపాదుకులు స్వీకరించినటువంటి మంచి గురువులు ఉంటారమ్మా. వారిని సంప్రదించి ప్రతి భక్తులు కూడా మర్చిపోకుండా లక్ష్మీదేవి, కుబేరుడు, స్వర్ణాకర్షణ భైరవ మంత్రాలన్నీ కూడా మీరు గురుముఖతః మండల దీక్ష అంటారమ్మా. నలభై ఒక్క రోజులు ఆ గురువు యొక్క సమక్షంలో మీరు ఆ మంత్రాన్ని చేసుకుంటూ దానికి తగిన విధంగా కొన్ని రకాలైనటువంటి సూచనలు, అలాగే కొన్ని విధానం పాటించవలసినటువంటి నియమాలు అన్నీ కూడా చెప్పబడతాయమ్మా. అవి పాటిస్తే ఖచ్చితంగా అందరూ కూడా ఐశ్వర్యవంతులు అవ్వడానికి మనకి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉందమ్మా. అలాగే లక్ష్మీదేవి యొక్క వాహనం ఏమిటంటే అమ్మా మనకి గుడ్లగూబ అంటారమ్మా. అందరూ గుడ్లగూబ ఏమనుకుంటారంటే అపశకునం అనుకుంటారమ్మా. కానీ ఎట్టి పరిస్థితుల్లో కానే కాదమ్మా. అందువల్ల మీకు ఎక్కడైనా సౌకర్యం అయితే ఒక గుడ్లగూబని అది మీకు కనిపించినప్పుడు దానికి తెలియకుండా దానిని తాకి నమస్కారం చేసుకోవడం వల్ల కూడా మీకు ధనయోగం కలుగుతుందని మనం చెప్పవచ్చమ్మా.
వాటిని ఎలా డిస్టర్బ్ చేయకుండా.
వాటికి ఎటువంటి హాని చేయకుండా వాటిని తెలియకుండానే వాటిని తాకాలమ్మా. తాకి ముట్టుకు నమస్కారం చేసుకుంటే మటుక్కి మనకి ధనయోగం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పి ఆ యొక్క అష్టాదశ పురాణాల్లో చెప్పబడి ఉందమ్మా. ఎందుకంటే ఆ గుడ్లగూబ అనేది లక్ష్మీదేవి యొక్క వాహనం అమ్మా. అంటే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ గుడ్లగూబని వాహనంగా చేసుకుని వెళ్తూ ఉంటుంది కాబట్టి ఆ యొక్క యోగం గుడ్లగూబకి మాత్రమే ఆపాదించబడిందమ్మా.
ధన్యవాదాలు గురూజీ. ఇక అంటే కనకధార స్తవం అని చెప్పారు కదా, అది ఏ ఏ టైంలో పఠించాలంటారు?
ఇది ఉదయం బ్రహ్మకాల ముహూర్తం అంటారమ్మా. మనకి చక్కగా ఉదయకాలంలో నాలుగున్నర టు ఐదున్నర ఋషికాలము, ఐదున్నర టు ఆరున్నర దీన్ని బ్రహ్మకాలము అంటారమ్మా. ఆరున్నర దగ్గర నుంచి దేవతాకాలం అమ్మా, ఏడున్నర దగ్గర నుంచి మానవ కాలము, ఇంకా ఎనిమిదిన్నర దాటితే రాక్షస కాలం మాటమ్మా. అందుకని మనం రాక్షస కాలం రాకుండానే ఈ కనకధారాస్తవాన్ని మన ఇంట్లో లక్ష్మీదేవిని లేదా కుబేరుణ్ణి లేదా స్వర్ణాకర్షణ భైరవుణ్ణి మన అభిముఖంగా పెట్టుకుని చక్కటి ఆవునే దీపారాధన చేసి నూట ఎనిమిది కాయిన్స్ ఉంటాయమ్మా, రూపాయి కాయిన్స్. అవి ఈ యొక్క శుక్రవారం నాడు అమ్మవారి దగ్గర స్వర్ణాకర్షణ భైరవుడి దగ్గర చక్కగా వేసి ఆ యొక్క కాయిన్స్కి అవి ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టకుండా వాటి మీదే పసుపు కుంకుమ వేసుకుంటూ నేను చెప్పినటువంటి ఆ యొక్క గురు మంత్రాలని, మూల మంత్రాలని ఆడవారికి సంబంధించి కొన్ని మంత్రాలు ఉంటాయమ్మా, మగవారికి సంబంధించి కొన్ని మంత్రాలు ఉంటాయి. ఇవి మీరు విధి విధానంగా గురువుల్ని అడిగి తెలుసుకుని చక్కగా మీరు మంత్రోపదేశం కింద తీసుకుని ఎవరికి అంటే మూడో కంటికి తెలియకుండా ఈ మంత్రాల్ని మీరు పఠిస్తూ ఉంటే కనుక చక్కటి ధనయోగం మీకు కలుగుతుందని నిక్కచ్చిగా చెప్పవచ్చమ్మా.
అదేవిధంగా గురూజీ, ఇక ఎటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందంటారు?
ఈ యొక్క లక్ష్మీదేవి మనకి ఇంట్లో కటాక్షాన్ని కలుగు చేయాలి అంటే చక్కగా మనకి గోమాత అంటారమ్మా, అంటే కామధేనువు అంటారమ్మా. దాని చిత్రాన్ని మనం అంటే ఛాయాచిత్రం ఉంటుందమ్మా చక్కగా, దాని మీద సప్తకోటి మహామంత్రాలు మరియు త్రిశత్కోటి దేవతలందరూ కూడా దాని మీద రావడం జరుగుతుంది. అటువంటి ఛాయాచిత్రాన్ని మన సింహద్వారం పైన లోపల వైపును కనుక మనం దాన్ని ప్రతిష్ఠింపజేసుకుంటే మనకి ఇంట్లో లక్ష్మికి ఎటువంటి లోటు కూడా మనకి ఉండదమ్మా. అలాగే ఇంకా ఏకాక్షి నారికేళం అంటారమ్మా, అంటే ఒకే కన్నుటువంటి చక్కటి నారికేళం మనకి లభిస్తూ ఉంటుందమ్మా. దాన్ని లక్ష్మీదేవి యొక్క ఆలయంలో ఒక మూడు రోజులు నిద్ర చేయించి మనం దాని ఇంటికి తెచ్చుకుని ఒక ముడుపు రూపంలో మన యొక్క సింహద్వారానికి కనుక పైన కడితే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది అని మనం చెప్పవచ్చమ్మా. అలాగే శ్వేత అశ్వము అంటారమ్మా, దీన్ని పంచకళ్యాణి గుర్రం అంటారమ్మా. ఇటువంటి గుర్రాలు నాలుగు కానీ ఐదు కానీ పరిగెడుతున్నట్టుగా ఉన్నటువంటి ఒక ఛాయాచిత్రాన్ని అంటే మన ఇంట్లో పెయింటింగ్ రూపంలో అతికించుకోవచ్చు. అలాగే ఎటువంటి రూపంలోనైనా మన ఇంట్లో దాన్ని ధరింపజేసుకోవచ్చమ్మా. అలా ధరింపజేసుకున్న ఎడల మనకి ఇంట్లో దరిద్రం అనే బాధ ఎట్టి పరిస్థితుల్లో రాదమ్మా. అలాగే కొన్ని వస్తువులు ఉన్నాయమ్మా, ఆ వస్తువులు కూడా ఇంట్లో మన యొక్క పూజా మందిరంలో పెట్టుకుని వాటిని పూజ చేసుకున్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మనకి దరిద్రం లేకుండా మనం దానం చేసేటటువంటి శక్తి మీదే మనం ఉంటామమ్మా.
అంటే ఎటువంటి వస్తువులు గురూజీ? గవ్వలు అంటారు, అలాంటివి ఉండొచ్చా?
ఈ యొక్క గవ్వలు అంటారమ్మా, ఇవి మనకి సముద్రం నుంచి లభ్యమయ్యేవమ్మా. ఈ గవ్వల్లో కూడా రకాలు ఉన్నాయమ్మా. లక్ష్మీ గవ్వలు అని దొరుకుతాయమ్మా. ఆ లక్ష్మీ గవ్వలు మనం తెప్పించుకుని చక్కగా అవి ఇంచుమించు మనకి నూట ఎనిమిది తక్కువ కాకుండా ఒక ఆకుపచ్చ బట్టలో వాటిని ముడుపు కింద కట్టి మనం ఎక్కడైతే డబ్బు మనం భద్రపరుచుకుంటున్నామో అక్కడే ఈ ముడుపుని మనం పెట్టుకోవాలమ్మా. వాటిని మనం లక్ష్మీ గవ్వలు అంటారమ్మా. అవి తెప్పించుకుని మనం చక్కగా నూట ఎనిమిది తక్కువ కాకుండా వాటిని ముడుపు కింద కట్టి మనం ధనస్థానంలో కనుక పెట్టుకుంటే మన ధనం అభివృద్ధి అవుతూ ఉంటుందమ్మా. ఈ ధనంలో కూడా స్థిరలక్ష్మి, చరలక్ష్మి అని ఉంటుందమ్మా. స్థిరలక్ష్మి అభివృద్ధి అవుతూ ఉంటుంది, చరలక్ష్మి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుందమ్మా. ఈ రెండు లక్ష్ములు కూడా మనకి అభివృద్ధి అవుతాయమ్మా. మనం అతి త్వరిత కాలంలోనే అత్యంత ధనవంతులు అవుతామమ్మా, కుబేరులు అవుతామమ్మా.
నిజంగా గురూజీ, ఇక ఎటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అంటారు?
ఈ యొక్క లక్ష్మీదేవి మనకి ఇంట్లో కటాక్షాన్ని కలుగు చేయాలి అంటే చక్కగా మనకి గోమాత అంటారమ్మా, అంటే కామధేనువు అంటారమ్మా. దాని చిత్రాన్ని మనం అంటే ఛాయాచిత్రం ఉంటుందమ్మా చక్కగా, దాని మీద సప్తకోటి మహామంత్రాలు మరియు త్రిశత్కోటి దేవతలందరూ కూడా దాని మీద రావడం జరుగుతుంది. అటువంటి ఛాయాచిత్రాన్ని మన సింహద్వారం పైన లోపల వైపును కనుక మనం దాన్ని ప్రతిష్ఠింపజేసుకుంటే మనకి ఇంట్లో లక్ష్మికి ఎటువంటి లోటు కూడా మనకి ఉండదమ్మా. అలాగే ఇంకా ఏకాక్షి నారికేళం అంటారమ్మా. అంటే ఒకే కన్నుటువంటి చక్కటి నారికేళం మనకి లభిస్తూ ఉంటుందమ్మా. దాన్ని లక్ష్మీదేవి యొక్క ఆలయంలో ఒక మూడు రోజులు నిద్ర చేయించి మనం దాన్ని ఇంటికి తెచ్చుకుని ఒక ముడుపు రూపంలో మన యొక్క సింహద్వారానికి కనుక పైన కడితే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది అని మనం చెప్పవచ్చమ్మా. అలాగే శ్వేత అశ్వము అంటారమ్మా, దీన్ని పంచకళ్యాణి గుర్రం అంటారమ్మా. ఇటువంటి గుర్రాలు నాలుగు కానీ ఐదు కానీ పరిగెడుతున్నట్టుగా ఉన్నటువంటి ఒక ఛాయాచిత్రాన్ని అంటే మన ఇంట్లో పెయింటింగ్ రూపంలో అతికించుకోవచ్చు. అలాగే ఎటువంటి రూపంలోనైనా మన ఇంట్లో దాన్ని ధరింపజేసుకోవచ్చమ్మా. అలా ధరింపజేసుకున్న ఎడల మనకి ఇంట్లో దరిద్రం అనే బాధ ఎట్టి పరిస్థితుల్లో రాదమ్మా. అలాగే కొన్ని వస్తువులు ఉన్నాయమ్మా. ఆ వస్తువులు కూడా ఇంట్లో మన యొక్క పూజా మందిరంలో పెట్టుకుని వాటిని పూజ చేసుకున్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మనకి దరిద్రం లేకుండా మనం దానం చేసేటటువంటి శక్తి మీదే మనం ఉంటామమ్మా.
అంటే ఎటువంటి వస్తువులు గురూజీ? గవ్వలు అంటారు, అలాంటివి ఉండొచ్చా?
ఈ యొక్క గవ్వలు అంటారమ్మా, ఇవి మనకి సముద్రం నుంచి లభ్యమయ్యేవమ్మా. ఈ గవ్వల్లో కూడా రకాలు ఉన్నాయమ్మా. లక్ష్మీ గవ్వలు అని దొరుకుతాయమ్మా. ఆ లక్ష్మీ గవ్వలు మనం తెప్పించుకుని చక్కగా అవి ఇంచుమించు మనకి నూట ఎనిమిది తక్కువ కాకుండా ఒక ఆకుపచ్చ బట్టలో వాటిని ముడుపు కింద కట్టి మనం ఎక్కడైతే డబ్బు మనం భద్రపరుచుకుంటున్నామో అక్కడే ఈ ముడుపుని మనం పెట్టుకోవాలమ్మా. వాటిని మనం లక్ష్మీ గవ్వలు అంటారమ్మా. అవి తెప్పించుకుని మనం చక్కగా నూట ఎనిమిది తక్కువ కాకుండా వాటిని ముడుపు కింద కట్టి మనం ధనస్థానంలో కనుక పెట్టుకుంటే మన ధనం అభివృద్ధి అవుతూ ఉంటుందమ్మా. ఈ ధనంలో కూడా స్థిరలక్ష్మి, చరలక్ష్మి అని ఉంటుందమ్మా. స్థిరలక్ష్మి అభివృద్ధి అవుతూ ఉంటుంది, చరలక్ష్మి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుందమ్మా. ఈ రెండు లక్ష్ములు కూడా మనకి అభివృద్ధి అవుతాయమ్మా. మనం అతి త్వరిత కాలంలోనే అత్యంత ధనవంతులు అవుతామమ్మా, కుబేరులు అవుతామమ్మా.
చక్కగా వివరించారు గురూజీ, ధన్యవాదాలు.
కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.